Next 3 years రాజంపేటలో బాగా డెవలప్ అయ్యే ఏరియా గురించి చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మా వెంచర్ ఎందుకు డెవలప్ అవుతుంది, ఎలా 3 ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ డబుల్ అవుతుందో చూడండి. ఫస్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే, మన వెంచర్ ముందు కడప to Tirupati four line greenfield highway అయితే వెళ్తుంది. ఈ వెంచర్ చుట్టూ ఒక ఇంజనీరింగ్ కాలేజ్, రాజు స్కూల్ మరియు అంబేద్కర్ స్కూల్, ఇలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. మన వెంచర్లో ఫ్లాట్ తీసుకుంటే మనకు 4 నుండి 5 లక్షల వరకు బెనిఫిట్స్ వస్తాయి. ఈ వెంచర్లో ప్రతి ఫ్లాట్ ముందు 33 feet cement road వస్తుంది. అదే రోడ్ మనం సపరేట్గా వేసుకుంటే కనీసం 40 నుండి 50 వేల వరకు ఖర్చు అవుతుంది. ప్రతి ఫ్లాట్కి ఒక కరెంట్ పోల్ మరియు స్ట్రీట్ లైట్ ఇస్తున్నాం. అదే మనం సపరేట్గా వేసుకుంటే 15 నుండి 20 వేల వరకు ఖర్చు వస్తుంది. ప్రతి ఫ్లాట్కి వాటర్ కనెక్షన్ కూడా ఇస్తున్నాం. అదే మనం వాటర్ కనెక్షన్ సపరేట్గా వేయించుకోవాలంటే 10 నుండి 15 వేల వరకు ఖర్చు అవుతుంది. ఇలా చెప్తూ పోతే ప్లాంటేషన్ కోసం, కాంపౌండ్ వాల్ కోసం, 3 ఇయర్స్ ఫ్రీ మెయింటెనెన్స్ కోసం ఇలా చాలానే చేస్తున్నాం. ఇన్ని డెవలప్మెంట్స్ చేసి మీకు సెంటు కేవలం 2,87,000కు మాత్రమే ఇస్తున్నాం. లక్కీ డిప్స్ ద్వారా 30,000 నుండి 2.5 లక్షల వరకు తగ్గే అవకాశం ఉంది. Free registration, free site visit, 3 years free maintenance, ఇలా ఎన్నో ఇస్తున్నాం. ఇవన్నీ మీకు కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నా నెంబర్కి వెంటనే కాల్ చేయండి.